ఫ్రెండ్స్, ఈరోజు కాళ్ళు తీసుకొచ్చాడు మా వారు. నాకు బాగా జలుబు వేసి చేసింది, అందుకని కాళ్ళు వండుతున్నా. ఫస్ట్ ఆయిల్ వేసుకొని మసాలా దినుసులు వేసుకుంటాను. ఆయిల్ వేస్తున్నా. లవంగాలు, సాజీరా, చెక్క వేస్తున్నా. పుదీనా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర. మళ్ళీ లాస్ట్లో కూడా కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఉల్లిగడ్డ ఇలా ఎర్రగా వేగాలి. వేగిన తర్వాత అల్లం వేసుకోవాలి. అల్లం కొంచెం ఘాటుగా ఉండాలని ఎక్కువ వేస్తున్నాను అన్నీ. పసుపు వేసుకోవాలి. కాళ్ళు వేసుకుంటున్నా. ఓన్లీ కాళ్ళు అండి, తలకాయ తీసుకోలేదు. కొంచెం జలుబు బాగుంది కదా, సరే తిందాం ఒకసారి అని తీసుకొచ్చాడు మా సారు. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. కొంచెం ఇలా వేగిన తర్వాత ఉప్పు వేసుకోవాలి, కారం వేసుకోవాలి. కుక్కర్లో వేసుకుంటే తొందరగా అవుతుందండి. కొంచెం మగ్గినాక కుక్కర్ విజిల్ పెట్టుకోవాలి వాటర్ వేసుకొని. వాటర్ వేస్తున్నా, చాలా వాటర్ ఇంకాలి కాబట్టి ఒక మూడు గ్లాసుల వాటర్ అయితే వేసుకుంటున్నా. బాగా జలుబు దగ్గు, నాకు జ్వరం అండి వారం రోజుల నుంచి. అడిగే సరిగా వంటలు చేయట్లేదేమి. మసాలా వేస్తున్నా. ఇప్పుడు కుక్కర్ విజిల్ పెడతాను, దగ్గర పడే వరకు ఉంచుతాను. కర్రీ అయితే రెడీ అయిందండి.
దగ్గర పడ్డది సూపు మంచిగా. ఇలా సూప్ సూప్ ఉంటే కొంచెం ఘాటు తగులుతుంది. జలుబు అయినప్పుడు కానీ మోకాళ్ళ జిగురు రావడానికి కానీ చాలా బాగుంటుందండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.